దగ్గర మారుతీ కల్చరల్ ఎగ్జిబిషన్ని మనం ఓపెన్ చేసుకున్నాం ఈరోజే. దాన్ని మన శివ ఆల్రెడీ ఈ ఎగ్జిబిషన్స్ అన్నీ కూడా ఎప్పటి నుంచో అనుభవం ఉన్న వ్యక్తి. ఇదివరకు పీవీఆర్ దాంట్లో పెట్టాడు, అంతకుముందు అట మంగమ్మ కాలేజ్ దగ్గర పెట్టారు. తర్వాత ఇక్కడ పండగ సందర్భంగా అందరూ కూడా హాలిడేస్ కూర్చుంటారని చెప్పి దీంట్లో ఇవాళ ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. దీంతో పాటు ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే వాటర్ ఫౌంటైన్ ఈరోజు పెట్టారు. ఇక్కడ చాలా బాగా చేశారు. ఇంకా మిగతా చిన్నపిల్లలు ప్లే గేమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. తప్పకుండా కూడా మంచి జరగాలని నేను కూడా కోరుకుంటూ, మనం ఎప్పుడు కూడా ఆయన ఇదివరకు కూడా ఎప్పుడు కూడా అందరు ప్రజలు నమ్ముకొని ఇలాంటివన్నీ కూడా పెడతా ఉంటాడు. తప్పకుండా ప్రతి ఒక్కరూ వచ్చేసి దీన్ని ఈవినింగ్ పూట పిల్లలతో వచ్చి ఎంటర్టైన్ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన శివాకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ తప్పకుండా సక్సెస్ అవ్వాలి, ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను.
మారుతీ కల్చరల్ ఎగ్జిబిషన్ అనే సంస్థ 1987లో స్టార్ట్ చేశాను నేను ఒంగోలులో. ఆ రోజుల నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా ఎగ్జిబిషన్లు చేస్తూనే వస్తున్నాను. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క వెరైటీ పెడుతున్నాను. ఈసారి మా సోదరుడు అన్న అవుతాడు. ఈసారి ఈయనతో నేను కలిసి చేయటం గొప్ప గొప్ప విషయమే. ఎందుకంటే ఈ ఐటమ్స్ మొత్తం కూడా ఆయనే ఇన్ఛార్జి, ఓనర్ కూడా. ఈసారి వెరైటీ ఏంటంటే వాటర్ ఫౌంటేషన్ పెద్దది 25 లక్షలు పెట్టి ఖర్చు పెట్టి చేశాడు ఆయన. ఇవన్నీ కూడా ఇక జైంట్ వీలు, కొలంబస్, డ్రాగన్, పిల్లల ఐటమ్ వెరైటీస్ ఉన్నాయి, బ్రేక్ డ్యాన్స్, ఇవన్నీ కూడా వెరైటీ ఐటమ్స్ ఉన్నాయి. మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు తెలుపుతున్నాను. నువ్వు రెండు మాటలు చెప్పు.
అది సంస్థ స్థాపించి మేము కూడా 25 సంవత్సరాలు అయింది. 25 సంవత్సరాల నుంచి కూడా పెద్ద పెద్ద టౌన్లో పెద్ద పెద్ద సెట్టింగ్లు వేసి జనాల్ని బాగా ఆకర్షించి ఎంటర్టైన్మెంట్ అన్ని ఊర్లో, విజయవాడ, గుంటూరు, హైదరాబాద్ ఇలా పట్టణాల్లో కూడా నిర్మించి ఈ సంవత్సరం ఇక్కడికి రావటం పర్మిషన్లు అన్నీ తీసుకొని అన్ని ఐటమ్ అన్నీ నిర్మించుకొని ఇక్కడ పబ్లిక్ కోసం చేసాం. పండగ ముందు చేయాలనుకున్నాం, కానీ అనివార్య కారణాల వల్ల లేట్ అయింది. ఇప్పటి నుంచి 40 రోజులు ఫిబ్రవరి ఆఖరి వరకు ఉంటుంది ఎగ్జిబిషన్. ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆదరించి పిల్లలు పెద్దలు అందరికి కూడా ఆకర్షించే ఐటమ్స్, షాపింగ్ మాల్స్, తర్వాత కొత్తగా లేజర్ వాటర్ ఫౌంటైన్ అనే ఒక కొత్త షోని తీసుకొచ్చి ప్రజలకు చూపించాలనే ఉద్దేశంతో భారీ ఖర్చుతో ఏర్పాటు చేసి మన పట్టణంలో, మన ఒంగోలు పట్టణంలో ప్రదర్శిస్తున్నాం. ఈరోజు ఎమ్మెల్యే గారు ఓపెన్ చేశారు, ఆయన చేతుల మీద ఓపెన్ చేశారు. ఈ రోజు నుంచి 45 రోజుల వరకు ఉంటుంది. ప్రజలందరూ కూడా వచ్చి ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి 10 గంటల వరకు బాగా ఎంజాయ్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
ప్రతి 50,000 రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై 200 మిల్లీగ్రాముల gold coin, studded uncut and polki jewellery కొనుగోలుపై 300 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్, డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై 400 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి.
నా తరపు నుంచి, మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.